అంగవాడ సెంటర్ ఉంది ఎల్మెంట్ స్కూల్ కూడా మాత్రం మీ ఫ్రెండ్ పిల్లలు ఫోర్ ఫార్టీ సిక్స్ ఉన్నారు సార్ ఫోర్ సిక్స్ లాస్ట్ ఇయర్ హై చిక్కిందరికి ఎందుకమ్మా యూనిఫామ్ వేసుకోవా హలో హలో ఎక్కడ ఇక్కడ అండి కిచెన్ ఇక్కడ ఆ ఇదేనా గ్యాస్ పెట్టుకోలేదు మీరు రెండు ఆర్డర్ తీసుకోవాలా మీరు ముగ్గురు బాబు పిల్లపా కొంచెం వంటగది కావాలండి ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ ఇక్కడ టూ టూ సిక్స్టీ టూ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్